బతుకమ్మలు చేయడం అయిపోయిన తర్వాత ఈ బతుకమ్మలు పిల్లలతోనే పెట్టించారు టీచర్స్. అండ్ పెట్టిన తర్వాత అగరబత్తులు ముట్టించి మొక్కిన తర్వాత టీచర్స్ అందరు గ్రూప్ ఫోటో తీసుకున్నారు. అండ్ ఈ టీచర్స్ అందరూ అయితే అద్వి వాళ్ళ స్కూల్ టీచర్స్. ఇంకా టీచర్స్ అయితే పిల్లలందరినీ లైన్గా నిల్చోబెట్టారు. దాండియా స్టిక్స్ పట్టుకోమంటే వాళ్ళు మంచిగా పట్టుకొని నిల్చున్నారు, ఆడడానికి రెడీగా ఉన్నారు వాళ్ళైతే. ఇంకా సాంగ్స్ పెట్టడమే లేట్. ఇంకా సాంగ్స్ స్టార్ట్ అయ్యాక చిన్న పిల్లలతో అయితే ఆడించడం స్టార్ట్ చేశారు. ఒక్కొక్కరు ఎంత ముద్దుగా ఆడారంటే స్టిక్స్ పట్టుకొని చిన్న పిల్లలైనా కూడా చాలా బాగా ఆడారు దాండియా. ఇంకా వాళ్ళతో పాటు టీచర్స్ కూడా కలిసిపోయారు. ఇంకా ఈ పిల్లలైతే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలు అన్నమాట. ఇంకా పెద్దవాళ్ళు తర్వాత జాయిన్ అయ్యారు. ఫస్ట్ అయితే చిన్న వాళ్ళని ఆడిద్దామని చెప్పి. ఇంకా పిల్లల కన్నా బాగా టీచర్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే డైలీ పాపం చిన్న పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి కదా. అండ్ ఈ రోజైతే టీచర్స్ కూడా చిన్న పిల్లలు అయిపోయి మంచిగా డాన్స్ చేశారు. మా అద్వైత్ అయితే ఈ బతుకమ్మ కోసం ఎంత ఎగ్జైట్మెంట్ తోటి ఉండే అంటే అసలు ఎన్నిసార్లు అడిగిందో స్కూల్కి వెళ్ళేంత వరకు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా బాగా ఆడింది. అసలు దాండియా ఇట్లా ఆడుతుందని అనుకోలేను నేను. అండ్ ఇంకోటి నేనైతే చెప్పడం మర్చిపోయాను, యాక్చువల్గా అద్వి వాళ్ళ స్కూల్లో బతుకమ్మ మేకింగ్ కాంపిటీషన్ కూడా ఉండే. సో మనకు గిఫ్ట్ వచ్చిందా లేదా అని అయితే నేను నెక్స్ట్ షాట్లో పెడతాను. అండ్ పిల్లలు కాసేపు ఆడిన తర్వాత ఇంకా టీచర్స్ అయితే పేరెంట్స్కి కూడా ఛాన్స్ ఇచ్చారన్నమాట. మేము కూడా వీళ్ళతో పాటు జాయిన్ అయిపోయాం. ఇంకా ఎలా దాండియా ఆడామని నెక్స్ట్ షాట్లో పెడతాను. వీడియోని సబ్స్క్రైబ్.